నాలుగో సంవత్సరంలో ఎంటర్ అయినటువంటి సందర్భంలో శుభ సందర్భంగా పది కాలాల పాటు ఆయన మన రాష్ట్రాన్ని మళ్ళీ ముఖ్యమంత్రి అయి పరిపాలన చేయాలని, నిండా నూరేళ్లు ఆయన బ్రతకాలని, పేదలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని మీరంతా కోరుకుంటూ ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంలో ఈ సమావేశానికి హాజరైనటువంటి ఎన్టీఆర్ జిల్లా పార్టీ వైఎస్ఆర్ పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి గౌరవనీయులు చెరుకు నర్సారెడ్డి గారు, అదేవిధంగా మరొక ఆర్గనైజింగ్ కార్యదర్శి మందపాటి ఉమామహేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా గంపలగూడెం పట్టణ పార్టీ అధ్యక్షులు తేజారెడ్డి గారు, అదేవిధంగా మీ సొబ్బాల పార్టీ అధ్యక్షులు నున్నా వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మరి ఉన్నటువంటి సీను గారు, ఇక్కడ ఉన్నటువంటి మన వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా రామదాస్ గారు, ఇంకా పెద్దలందరికీ కూడా యేసుపాదం గారు, బాలు గారు, ఇంకా యూత్ నాయకులు అందరికీ పేరు పేరున మహిళా సోదరి చాలా సంతోషంగా సాదరంగా స్వాగతం పలికారు. మీ అందరికీ కూడా శుభాభినందనలు. మీ అందరి తరపున మనం అందరం కలిసి జగనన్న నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పి ఒక్కసారికి జై జగనన్న, జగనన్నకి జన్మదిన శుభాకాంక్షలు. మీ అందరి తరపున. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కళ్ళబొల్లి మాటలతోటి, అబద్ధపు వాగ్దానాలతోటి మన మహిళా తల్లులకు చెప్పారు, అయ్యా అమ్మ మీకు నెలకు పదిహేను వందలు వేస్తాం, పదిహేను వందలు వేస్తాం, పదిహేను వందలు. మన నిరుద్యోగ యువకులకు చెప్పారు మీకు మూడు వేలు వేస్తాం, మూడు వేలు వేస్తాం. అదే విధంగా రైతు సోదరులు ఉన్నారు ఇక్కడ మొత్తం కూడా. రైతు సోదరులకి మీకు సంవత్సరానికి ఇరవై వేలు పెట్టుబడి నిధి కింద ఇస్తానన్నారు రైతులకి. ఇప్పుడు రెండేళ్ళు అయిపోయింది, ఇచ్చింది పదివేలే. అదే విధంగా జగన్ అన్నని ఆలోచిస్తే ఆ రోజు మాట తప్పడు, మడిమ తిప్పడు. అది జగన్మోహన్ రెడ్డి. ఒకే ఒక్కడు, ఒకే ఒక్కడు. ఎవరో గుంపులు గుంపులుగా వస్తారో మీకు తెలుసు, సింగిల్ గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు, చేశాడు, చూపించాడు. ఐదేళ్లు పాలనలో రెండేళ్లు కరోనా వ్యవస్థ ప్రపంచం మొత్తాన్ని కూడా గడగడలాడించిన సందర్భంలో వాలంటీర్లు పెట్టి కరోనా వచ్చినటువంటి రోగులకి ఇంటింటికి మందులు పంపించి వారికి పౌష్టికాహారాన్ని అందించి ఈ రాష్ట్రంలో రెండేళ్లు పోషించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అందుకనే ఇంత ఆదరణ. ఆ రోజు తల్లి బిడ్డ గాని, తండ్రి కొడుకు గాని చుట్టాలు కూడా కరోనా ఎవరికైనా సోకితే వాళ్ళు దూరంగా పెట్టి తలుపులేసి గదిలో పెట్టి చాలా అన్నం కూడా దూరంగా ఉంచి ప్లేటు కూడా నెట్టేసిన సందర్భాలు మనం చూసాం. అలాంటి సందర్భాల్లో ఈ రాష్ట్రంలో విప్లవాన్ని సృష్టించి ఏ పని లేదు, ఉద్యోగాలు లేవు, ఆదాయం లేదు, ఎవరు ఎటు పోయలేదు, బస్సులు లేవు, రైళ్ళు లేవు, అయినా కానీ డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని మన బ్యాంక్ అకౌంట్ లో, మన చెల్లెళ్ళు అక్కల అకౌంట్లో డబ్బులు పంపించి రెండేళ్లు ఆదుకున్నటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే ఇంత ఆదరణ. ఆయన అన్న మాట చెల్లించాడు. ప్రతి ఒక్క కుటుంబంలోకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పంపిస్తే ఈయన ఏమన్నాడు చంద్రబాబు నాయుడు మీకు తెలుసు, ముసలమ్మ కూడా ఇదిగో మన ముసలమ్మ ఉంది కదా, ఆమె కూడా నొక్కుద్దంట బట్టలు. మరి నువ్వు నువ్వు బటన్ నొక్కట్లేదే, నువ్వు బటన్ నొక్కలేకపోయావే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అప్పులు కుంపటి చేస్తున్నాడు, అందరికీ అప్పులు, ఈ రాష్ట్రాన్ని మరొక శ్రీలంక లాగా చేస్తున్నాడు, ఈ రాష్ట్రం అడ్డగోలుగా అప్పుల పాలు చేస్తున్నాడు అని చెప్తే జనమంతా కూడా మభ్య మభ్య పెట్టే ప్రసంగాలు చేసి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు అన్నారు. తీరా అసెంబ్లీలో చేసింది మూడు లక్షల చిల్లర కోట్లే. ఈ రోజు పద్దెనిమిది నెలల్లో పద్దెనిమిది నెలల రెండు లక్షల అరవై ఆరు వేల కోట్లు అప్పు చేసిండు ఈ రోజు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటా ఉన్నా. ఈరోజు ఏం చేస్తున్నాడు? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చాడు? రాజధాని అంటాడు. ఇప్పటికి నలభై ఏడు వేల కోట్లు రాజధాని అని ఖర్చు పెడుతున్నారు. పొద్దాకలా నీళ్లు తోడటానికే సరిపోతుంది. తుఫాను వస్తే మునిగిపోవటం, మరి నీళ్లు తోడటం. ఆడ కట్టింది లేదు, కట్టింది లేదు. ఒక గ్రాఫిక్స్ చూపిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, మీరేం చెప్పారు? సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ లేదు, ఏమీ లేదు, ఒట్టిగానే అయిపోయింది, డక్అవుట్ అయిపోయింది. సూపర్ సిక్స్ కొట్టలేదు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు మన గూడాల్లో పేదలకి, దళిత వాడల్లో, గిరిజన తండాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఆయన వీళ్ళంతా కూడా మరి అంతర్జాతీయ స్థాయి క్వాలిటీ విద్య ఉండాలని చెప్పి ఆయన ఆలోచించాడు. ఈరోజు వచ్చారు, రద్దు చేసేసారు, మళ్ళీ మళ్ళీ వెనక్కి తిప్పారు. ఇప్పుడే ఇంతకు ముందే మనం చూసాం, వైద్యం కోటి మందికి కోటి మంది సంతకాలు పెట్టారు. మాకు గవర్నమెంట్ హాస్పిటల్లోనే సూపర్ స్పెషాలిటీ వైద్యం కావాలని, వైద్య విద్య ఉండాలని. మీరు చేస్తున్న అన్ని తప్పులు, మీ తప్పుడు విధానాల్ని, తప్పుడు ప్రభుత్వ విధానాల్ని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అయిన తర్వాత తిరగదోడతాం, వీటన్నిటిని రద్దు చేస్తామని కూడా చెప్తున్నాం. ఈరోజు మన పిల్లలు ఏమన్నా సోషల్ మీడియాలో పెడితే గంపలగూడెం పోలీస్ స్టేషన్ పిలుస్తారు. గంపలగూడెం పిలిచి ఆ ఎస్ఐ తోటి వాళ్ళతో బెదిరిస్తున్నారు. మీ బెదిరింపులు చెల్లవు, మేము తిరగబడుతున్నాం. మీరు ఏ విధమైనటువంటి మా కార్యకర్తల జోలికి వస్తే దానికి రెట్టింపు చెల్లించే వారు మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మీది రెడ్ బుక్ కాదు, మాది డిజిటల్ బుక్. మీ రెడ్ బుక్ కాదు, మా వాడికి కష్టం జరిగితే డిజిటల్ బుక్. సర్ సప్త సముద్రాల ఆవలు దాగినా తీసుకొచ్చి శిక్షిస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. జగనన్న చెప్తా ఉన్నాడు, హామీ ఇచ్చాడు, మనం ధైర్యంగా ఉందాం. ఈ రోజు తాత్కాలికంగా మీరు ఇబ్బంది పెడితే మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టొచ్చు, కానీ రాబోయే రోజుల్లో అట్టుకి అట్టున్నర పెట్టడం ఖాయమని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకని ధైర్యంగా ఉండండి. ఇంత ఉత్సాహం, ఇంత సంతోషం ఈ యొక్క సొబ్బాల గ్రామంలో మీతో కలిసి పాల్గొని జగనన్న జన్మదిన వేడుకల్లో పాల్గొనే అదృష్టం లభించినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ పది కాలాల పాటు జగనన్న మన నాయకుడిగా ఉండాలని, తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆశీస్సులు ఆయనకు అందిస్తూ మరి మీ అందరి ఆశీస్సులు కూడా ఆయనకు కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు టూ పాయింట్ ఓ వస్తుంది. తప్పనిసరిగా ఇప్పుడు కేక్ కటింగ్ ఉంది. తప్పనిసరిగా మీ ఆశీస్సులన్నీ కూడా జగనన్నకి అందుతాయని చెప్పి తెలియజేసుకుంటూ thank you, thank you, thank you అన్నారు.